నాకు దేవుడు ఈ నాలుగు సంవత్సరాల్లో ఎన్నో మేలు చేశాడు. నా ఆరోగ్యం విషయంలో అయితే, నా పిల్లల విషయంలో అయితే, ప్రతిదానికి నేను అడిగితే ఆయన కాదంటున్నా ప్రతి ఒక్కటి కూడా. అందుకే నేను ఎప్పుడు దేవుని ఎప్పుడు నమ్ముకొని నేను ఆయన సేవలోనే బతుకుతా. ఇదే నా సాక్ష్యం.
Praise the Lord. ఎవరైనా ఇష్టపడతారా అంటే ఎవరు ఇష్టపడరు. రేపు మాపు చనిపోతున్నటువంటి పెద్ద ముసలి వాళ్ళైనా కూడా మరణాన్ని ఇష్టపడరు. ఒకవేళ మనకి ఏది ఇసుగు పుట్టినప్పుడు, మనసు బాగలేనప్పుడు, చ ఎందుకు నా బతుకు, చస్తే బాగుండు అని అనుకోవడమే తప్ప, in it is reality we are not having any interest about the death. వాస్తవికమైనటువంటి పరిస్థితుల మధ్య మనం ఆలోచిస్తున్నట్లయితే ఎవరికి కూడా మరణం అంటే ఇష్టము ఉండదు, ఉండకూడదు కూడా. మనిషి అయితే ఎవరు ఇష్ట అసలు వార్త విన్నటువంటి వినడానికే ఇష్టపడరు. కొంతమంది మరణ వార్త వినడానికే ఇష్టపడరు. ఎవరైనా మరణ వార్త తీసుకుని వచ్చి కార్డు తెచ్చిస్తే, ఏంటది కర్మంతరం కార్డు తెచ్చిస్తే ఇంట్లో కూడా రానివ్వరు. ఆ వాకిట్లో సరిగా అడ్రస్ కూడా చదవరు. చదువుతారో లేదో మరి ఏరే కర్మంతరం కడిపోయి అక్కడ పోయి తినేసి వస్తారో మనకు కూడా ఉంది. అంటే వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారంటే మరణాన్ని చూసి భయం, మరణాన్ని చూస్తే బాధ, మరణం అంటే దుఃఖం. మరణం అంటే అంత ఈజీ అయిన పనేం కాదు. ఒకసారి ఒక వ్యక్తి మరణిస్తే ఇంకా ఆ వ్యక్తికి ఈ లోకానికి ఇంకే సంబంధం లేదు. ఆ వ్యక్తికి మనకి ఇంకెలాంటి సంబంధ బాంధవ్యాలు ఉండవు. ప్రియదేవుని బిడ్డారా, it is irreversible departure అన్నమాట. ఇంకా ఇంక ఉండడు అనమాట. కష్టం ఇక్కడ అతను కలవడం. కాబట్టి ప్రతి ఒక్కరూ మరణాన్ని చూసి భయపడడం అనేది సహజమే. అయితే ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు, ఈ బైబిల్ ఎంత మంచి పుస్తకం అంటే, what a great book the Bible. ఇక్కడ మరణం గురించి రాయబడింది, పుట్టుక గురించి రాయబడింది, వివాహం గురించి రాయబడింది, కుటుంబ వ్యవస్థ గురించి రాయబడింది, అత్త గురించి, అల్లుడి గురించి, మామ గురించి, తమ్ముడు గురించి, స్నేహితుడి గురించి, శత్రువు గురించి, ప్రతి ఒక్కరి గురించి రాయబడింది పుస్తకం. బైబిల్ అంటే అదేదో మత గ్రంథం కాదు, మత పుస్తకం కాదు. ఓ మనిషి మనిషిగా ఎలా బ్రతకాలో రాసినటువంటి ఒక యవనాలటిని నియమావళి అంతే. మనిషి మనిషిగా ఎలా బ్రతకాలి, మనిషి మృగం కాకుండా ఎలా ఉండాలో రాసినటువంటి అద్భుతమైన పుస్తకమే బైబిల్. అయితే ఈ రాత్రికాల సమయంలో మాట్లా మాట్లాడదులేమ్మా.
ఆంటీ వాళ్ళ పెద్ద కొడుకు పేరేం పేరంటే హరికృష్ణ గారు చనిపోయి ఎనిమిది సంవత్సరాలు దాటి తొమ్మిదో సంవత్సరం వచ్చింది. హరికృష్ణ గారే గారే చనిపోయేది. ఒకరోజు ఇలాంటి పరిస్థితి మన అందరికి కూడా వస్తుంది. ఆ సంగతి మనం మర్చిపోకూడదు. ఒకసారి ఒక వాక్యం చూద్దాం, చూడండి చూడండి. మరణమును చూడక బ్రతికే నరుడు ఎవడు?
బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా
చచ్చిపోకుండా, పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలిగిన వాడు ఎవడు?
తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు?
ప్రార్థన చేసుకున్నాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా తండ్రి, ఆంటీని మీరు ప్రేమించి ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు. ప్రభువా తండ్రి, మరి పెద్ద కుమారుణ్ణి ఈ లోకం నుంచి ప్రభువా తండ్రి మీరు తీసుకున్నారు. అందుని బట్టి ఆయన జ్ఞాపకం చేసుకోవటానికి తల్లిగా ఆ విషయాలన్నీ, తనతో ఉన్న సంబంధ బాంధవ్యాలన్నీ తలపోసుకోవడానికి, తను మాత్రమే కాకుండా మేమందరం కూడా రావడానికి, మేము రావడమే కాదు ప్రభువా, మీ సువార్త, సత్య సువార్తను ఈ ప్రాంతంలో మరొకసారి నీ ప్రజలకు వెల్లడవడానికి ఇది ఒక సాధనంగా ఆంటీని మీరు వాడుకుంటూ వచ్చినందుకు కూడా స్తోత్రాలు. చేరవచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి నాయన. కనిపించి కనిపించకుండా పనిచేస్తున్న ప్రతి విధమైన దురాత్మ, అంధకార శక్తుల అధికారము యేసు నామములో బంధించమని ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ పరిచర్య కొరకు పనిచేస్తూ శ్రమపడుతూ వచ్చిన ప్రతి బిడ్డని దీవించమని, మాతో మాట్లాడమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. చెప్దాం ఆమేన్, ఆమేన్. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? పాటిస్తారా కొద్దిగా పాట? కూర్చోండి. లోకంలో ఎవ్వరూ కూడా శాశ్వతము కాదు. ఈ లోకంలో ఎవ్వరూ కూడా, కొద్దిగా బంధువులకి చైర్స్ ఇచ్చి మీరు కింద కూర్చోవచ్చు కదా బ్రదర్స్ సిస్టర్స్, ఎవరన్నా కింద కూర్చోగలిగిన వాళ్ళు కొంచెం ముందు జరగ. చూడక బ్రతికే నరుడెవడు? కలకాలము లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. ఈ నావ చివరి యాత్రకు యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఉండుటకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నీవు చూచుటలేదా? పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికియున్న నీకు వారు పాఠమే కదా, పాఠమే కాదా? నీ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఉండుటకు? యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఉండుటకు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికి గొర్రె పిల్ల విందు, గొర్రె పిల్ల విందు. నీ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, సెలవైనది. దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందంటే, చదువుతారు ఒకసారి, మరొకసారి ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో వాక్యం చూడండి ఒకసారి. మరణము రుచి చూడక
బ్రతుకు నరుడెవడు?
బ్రతికే నరుడు ఎవడు?
పాతాళము యొక్క వశము కాకుండా
మరణాన్ని రుచి చూడకుండా ఈ లోకంలో నేను ఇలాగే బ్రతుకుంటానండి అనేవాడు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. వాళ్ళు ఎంత ధనవంతులైనా, ఎంత ఆస్తున్నా, ఎంత డబ్బులున్నా, అంబానీ అయినా, అదానీ అయినా, బిల్ గేట్స్ అయినా, లేకపోతే మార్క్ జూకర్ బర్గ్ అయినా, ఎలన్ మస్క్ అయినా, ఈ పేర్లు ఏమేమి అనుకుంటున్నారా? ప్రపంచంలోని ధనవంతుల పేర్లు ఇవి. The the people who have a richest person in the world, ఈ ప్రపంచంలో ఎవరైనా ధనవంతులైనప్పటికీ, and poorest of the poor in the world, ఈ ప్రపంచంలో ఎవరైనా పేదవాడైనా సరే, ఎవరైనా సరే మరణాన్ని ఎవరూ కూడా మనం తప్పించుకోలేము. పాతాళ వశం కాకుండా బ్రతికే నరుడు ఎవడైనా ఉన్నాడా?
కాబట్టి దేవుని యొక్క వాక్యమే కాదు, అందరికీ తెలుసు సత్యం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒకరోజు మనం మరణించాల్సిందే. ఇది మనం చాలాసార్లు మరణం అంటేనే ఇందాక చెప్పాను కదా, ఎవరికి ఇష్టం ఉండదు, కష్టం, దాన్ని వినడానికి కూడా ఇష్టపడరు, ఆ మరణ వార్త వినడానికి కూడా ఇష్టపడరు. కానీ బైబిల్ ఏమంటుందంటే చనిపోయిన వారిని మనం తీసుకురాలేం, కానీ బ్రతికున్నటువంటి మనము ఎవరైతే క్రీస్తు రక్తము చేత కడగబడతారో, యేసు క్రీస్తు వారు ఈ లోకానికి రావలసినటువంటి ప్రాథమికమైన ఉద్దేశం ఏంటంటే అసలు ఎందుకు మనుషులు చనిపోతున్నారు? ఫస్ట్ అసలు చనిపోవలసిన అవసరం ఏంటి? సహజ సిద్ధంగానే ఇలా జరుగుతుందా? ఇంతకుముందు ఎప్పుడైనా ఇది ఫస్ట్ నుంచి కూడా చనిపోవడమేనా? మనుషుల యొక్క పుట్టుక చచ్చేదానికైనా మనం పుట్టడం? చనిపోయేదానికైతే మళ్ళీ మనం పుట్టడం ఎందుకు? వాస్తవంగా ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ ఏంటంటే మనిషి పుట్టింది చచ్చిపోవడానికి కాదు, మనిషి యొక్క జన్మం చనిపోవడానికి కాదు, యుగాయుగాలు బ్రతకడానికే దేవుడు పుట్టించాడు. అయితే ఆ రోజు ఆదిలో ఉన్నటువంటి ఆదాము హవ్వలు దేవుని మాటను ధిక్కరించారు, దేవుని మాటకు వ్యతిరేకించి దేవుని మాటను వినకుండా వారి ఇష్ట ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేశారు కనుక, చేయకూడని పని చేశారు కనుక మరణం వాళ్ళకి ప్రాప్తమైంది. మరణము వాళ్ళ జీవితాల్లోకి కొని తెచ్చుకున్నారు. ఎప్పుడైతే మరణాన్ని కొని తెచ్చుకున్నారో వారి తర్వాత సంతానానికి కూడా మరణము ఆపాదించబడింది. వాళ్ళకి మరణం వచ్చింది, ఆ తర్వాత పుట్టిన మనందరికి కూడా మరణము ఆపాదించబడింది. అయితే ఈ మరణంలో మనిషి చనిపోకూడదని దేవుడు ఉద్దేశించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దేవుడిగా ఉన్నటువంటి దేవుడు యేసు ప్రభువుగా ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి ఆయన చనిపోయి ఆయన తిరిగి లేచిన వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇదిగో క్రీస్తునందు మృతులైన మృతులు ధన్యులు. ఎవరైతే యేసు క్రీస్తు ఒకవేళ ఆయన చనిపోయి తిరిగి లేచాడు కనుక, ఎవరైతే ఈ లోకంలో ఉన్న వాళ్ళు తమ పాపములను ప్రభువా నన్ను కడుగు, పరిశుద్ధపరచు, నీ బిడ్డగా మార్చుకో ప్రభువా అని ఎవరైతే క్రీస్తునందు ఉంటారో, యేసు క్రీస్తుని అంగీకరిస్తారో వాళ్ళు చనిపోయినా మరలా తిరిగి లేస్తారు అని వాక్యం ఉంది. మనకు అర్థం కాదు కానీ చాలాసార్లు మంచి చచ్చిపోయినోడు ఎలా లేస్తాడని కొంచెం అర్థం కాకుండా ఉండొచ్చు. కానీ మరి విత్తనాలు వేసినప్పుడు కానీ, గోధుమలు వేసినా, వడ్లు వేసినా, ఏదేసినా కానీ పొలంలో వేసినప్పుడు అవి బ్రతకాలంటే ముందు చస్తాయి ఫస్ట్. అవి చనిపోయిన తర్వాత దాని టైం ఎంత, ఒక మూడు రోజుల కల్లా విత్తనం వస్తుంది. అయితే మనిషి అలా కాదు ప్రియదేవుని బిడ్డలారా, మనిషి మళ్ళా బ్రతుకుతాడు.
ఈ లోకంలో చనిపోయిన మనుషులు ప్రతి ఒక్కరూ బ్రతుకుతారు. ఎప్పుడంటే యేసు క్రీస్తు యొక్క రెండో రాకడప్పుడు చనిపోయినటువంటి మనుషులందరూ కూడా తిరిగి లేస్తారు. అయితే ఈ సువార్త ఎందుకంటే ప్రియదేవుని బ్రతుకున్నటువంటి మనందరం కూడా బ్రతుకున్నటువంటి మనందరం కూడా మరలా తిరిగి లేయాలంటే, స్వర్గానికి వెళ్ళాలంటే, అదే పరలోకానికి వెళ్ళాలంటే, సమాధానంగా సంతోషంగా మరలా మన జీవితానికి ఒక భద్రత కలిగి ఉండాలంటే ఒకే ఒక్క కారణం ఏంటంటే యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారని వాక్యంలో ఉంది. హల్లెలూయా. కాబట్టి మరణం రుచి ఎవరు ఉండలేరు, ప్రతి ఒక్కరు చనిపోవాల్సిందే. అయితే మరణంలోంచి తప్పించేవాడు ఎవరంటే దేవుడే. వాక్యంలో ఏముందంటే రకరకాల పుస్తకాల్లో మనం చూస్తే మనిషి యొక్క పాపం, ఈ పాపం ద్వారా మనకు మరణం ఆపాదించబడింది. ఈ పాపం ద్వారా మరణం వచ్చింది ప్రియదేవుని బిడ్డ. ఈ పాపం పోవాలంటే పరిశుద్ధుని యొక్క రక్తము చిందించబడాలి. వేదాల్లో కూడా రాయబడి ఉంటుంది, పాప పుణ్యం పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మాయ పుణ్యదాన బలియాగం. అంటే మనిషి యొక్క పాపం పోవాలంటే దేవుని యొక్క రక్తం చిందించబడాలి. యేసుక్రీస్తు దేవుడిగా ఉండి ఆయన ఈ లోకానికి వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు జీవించి ఆయన చనిపోయి ఆయన తిరిగి లేచిన దేవుడిగా ఉన్నాడు. ఎవరైనా యేసు ప్రభును అంగీకరించినట్లయితే ప్రియదేవుని బిడ్డారా, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలే కాదు, అంటే యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత చాలా మేలు చేశాడని చెప్తా వస్తా ఉంది. ఆంటీయే కాదు, మన అందరం కూడా చెప్తాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరం చెప్తాం, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా చెప్పగలం, దేవుడు ఎన్నో మేలు చేశాడు మనకి. అంత మాత్రమే కాదు, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలే కాదండి, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం కూడా ఉంది. ఈరోజు ఒకరోజు మనం అందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టినా మరలా తిరిగి దేవుణ్ణి మనం ఎదుర్కొంటాము, మరలా తిరిగి మనం కలుసుకుంటాము. అంటే ఈ లోకంలో చనిపోయిన వాడు మరలా కలుసుకోవాలంటే ఒకే ఒక్క మార్గం. ఆ మార్గం ఏంటంటే యేసుక్రీస్తు వారే. యేసు ప్రభు అంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు ఆయన. కాబట్టి ఎవడు నా యందు ఉంటాడో వాడు చనిపోయినా మరలా బ్రతుకుతాడు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ఈరోజు గుడ్ న్యూస్ ఇది. ఏంటి గుడ్ న్యూస్? మరణం గుడ్ న్యూస్ అని నేను చెప్పట్లేదు, కానీ యేసుక్రీస్తునందు ఎవరైనా ఒకవేళ చనిపోయినా వారు మరలా తిరిగి లేస్తారు. ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మనము యేసయ్యని, యేసయ్య నీ బిడ్డగా నేను ఉంటాను, నువ్వేం మార్చాల్సిన అవసరం లేదు, నువ్వేం మార్చుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది భయపడతా ఉంటారు, యేసు ప్రభు నమ్ముకుంటే అది చేయాలంటే ఇది చేయాలంటే ఏదేదో చేయాలంటే అనుకుంటారు. ఏం కాదు, యేసు ప్రభు నమ్ముకుంటే ఏం చేయబడలే, హృదయంలో అంగీకరిస్తే చాలు. దేవా నన్ను నీ బిడ్డగా అంగీకరించాయా అంటే చాలు, ఆయన నీ ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చడమే కాదు, నీ హృదయంలో ఒక సమాధానం ఇస్తాడు. నువ్వు ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా ఉంటే నీ జీవితానికి నీ కుటుంబానికి మంచిదో, నలుగురు నిన్ను మెచ్చుకుంటారో దేవుడు నిన్ను ఆ విధంగా ఆయన నడిపిస్తాడు. హల్లెలూయా. అందుకని అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఆయన మరణాన్ని ఇష్టపడుతున్నాడు. ఆయన అపోస్తలుడైన పౌలు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో చదువుతారు. ఆ మొక్క మాట చదివి నేను ముగిస్తాను.
చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి చూడండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే అంటాడేంది ఈయన?
బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
ఇప్పుడు దాకా మరణం అనేది చాలా కష్టమైన పని అని చెప్తున్నాం, ఎవరికైనా అది కరెక్టే. కానీ ఈయనేమంటాడంటే పౌలు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నేను బ్రతికితే క్రీస్తు కోసం బ్రతుకుతా, ఒకవేళ చచ్చిపోతే కూడా నాకు మంచిదే. ఏం మంచిదంట చదువమ్మా?
లాభము అయినను శరీరముతో నేను జీవించుటయే నాకు
లాభము అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు అర్థం కావట్లేదు అన్నాడు పౌలు.
నాకున్న పనికి ఫలసాధనమైన నేనేమి కోరుకొందునో నాకు తోచలేదు.
ఆయనకేమో బ్రతకాలని ఉంది ఒక పక్క, చనిపోవాలని కూడా ఉంది. ఎందుకు చెప్పమంటారా చనిపోవాలని ఉందని నేను చెప్పమంటారా? ఈ లోకంలో మనం ఎన్ని కాలం బ్రతికినా, ఎంత బ్రతికినా కూడా ఏదో ఒక రకమైన సమస్యలు, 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 సమస్యలు. అందుకనే పౌలు అంటాడు, నాకు చచ్చిపోతే కూడా మంచిది, ఎందుకంటే నేను ప్రశాంతంగా ఉంటా దేవుని దగ్గర. ఒకవేళ బ్రతికితే కూడా మంచిదే, బ్రతికితే క్రీస్తు కోసం బ్రతుకుతా. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మరణాన్ని ఎవరు మనం కోరుకోకూడదు, నాకు మరణం కావాలని కోరుకోకూడదు. అలాగని ప్రియదేవుని బిడ్డలారా, ఈ లోకంలో శ్రమలున్నా కష్టాలున్నా వాటిని మనం ఎదిరించాలే తప్ప ఎప్పుడు వాటికి వెనక్కి వెళ్ళిపోకూడదు. మరణం వచ్చినప్పుడు వస్తుంది. ఏ మనిషి యొక్క మరణం ఎవరు డిసైడ్ చేయరు, దేవుడే డిసైడ్ చేస్తుంటాడు. కొంతమంది కావాలని డిసైడ్ చేసుకుంటారు. దేవుడు నిర్ణయించిన కాలం కంటే కొంతమంది ముందుగా వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. రకరకాలైనటువంటి పరిస్థితుల మధ్య, ఇబ్బందుల మధ్య వాళ్ళు నడుచుకునే విధానాన్ని బట్టి రకరకాల మత్తు పానీయాలు తీసుకోవడం ద్వారా, లేదంటే ఎట్టంటే జీవితాన్ని ఆ వాళ్ళు బ్రతకడం ద్వారా దేవుడు నిర్ణయించిన కాలానికంటే ముందుగానే వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా దేవుని చిత్తం కాదు ప్రియదేవుని బిడ్డలారా. అయితే మనం ఈ మరణాన్ని జయించాలి, ఈ మరణాన్ని తప్పించుకోవాలి అంటే, ఈ మరణాల నుంచి మనం విడిపించబడాలంటే ఒకే ఒక మార్గం, అది యేసయ్య మార్గం మాత్రమే. హల్లెలూయా. యేసు ప్రభు వారు మతం కాదు, యేసు ప్రభు వారు ఏ ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు. యేసు ప్రభు వారు ఏంటంటే ఆయన పరలోకానికి మార్గం. ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకుంటారో వాళ్ళందరూ కూడా పరలోకానికి వెళ్తారు, లేదా పరలోకం అన్నా స్వర్గం అన్నా ఇట్లకి వెళ్తారు ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మన మధ్యలో అయ్యగారు చనిపోయినారు. ఆంటీ గుర్తు చేసుకుంటా ఉంది కొడుకుని. తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది, ఎడబాటు అయిపోయింది. అయినా కూడా మరలా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మన బిడ్డలను మనం గుర్తు చేసుకోవడం తప్పు కాదు. మన బిడ్డలు మనం గుర్తు చేసుకోవాలి, మన బంధువులు మనం గుర్తు చేసుకోవాలి, వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధం ప్రియదేవుని బిడ్డలారా. ఇవన్నీ గుర్తొచ్చినప్పుడల్లా మనకేం అర్థం అవ్వాలంటే మనం ఒక రోజు ఇలాంటి పరిస్థితి వస్తుంది కాబట్టి మనం జాగ్రత్త పడి మన బ్రతుకుల్లో ఎక్కడైనా ఎక్కడైనా లోపాలు కనిపిస్తూ ఉంటే అవన్నీ దేవుడు అంటాడు నా మీదే వేయండి, నేను భరిస్తా. ఆయన భరించడానికి లోకానికి వచ్చాడు కనుక ఆయన మీద వేసినట్లయితే ఆయన భరించి నీకు నీ కుటుంబానికి ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు.
ఆయన కృపను అనుగ్రహిస్తాడు, ఆయన క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో మనతో ఉన్నవారు ఒకవేళ ఎవరైనా మనం విడిచిపోయినా దేవుడు మాత్రం విడిచిపెట్టడు. దేవుడు మనల్ని విడిచిపెట్టడు. తల్లి మరిచినా, తండ్రి మరిచినా, బంధువులు స్నేహితులు ఎవరైనా విడిచిపెట్టినా ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టకుండా కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ దేవుడు మీ అందరినీ, మీ కుటుంబాల్ని, మీ పిల్లల్ని, మీ యొక్క కుటుంబ వ్యవస్థనంతటిని ఆయన కాపాడి ఆశీర్వదించునుగాక, సహాయము చెయ్యునుగాక. బిడ్డని కోల్పోయిన ఆంటీకి కూడా దేవుడు మనోధైర్యాన్ని, నెమ్మదిని, బలాన్ని ఇంతవరకు కూడా కాపాడుతూనే వచ్చాడు. ఇక ముందు కూడా ఉన్నతమైన ఆశీర్వాదాల ద్వారా దేవుడు దీవించునుగాక. ప్రత్యేకంగా ఈ ఈ చనిపోయిన సంబంధించినటువంటి బంధువులందరినీ దేవుడు బలపరిచి ఆయన కృపచేత నింపి ఇంకా సహాయం చేసి బలపరిచి దీవించునుగాక. ఆమేన్.